ఇప్పటికే సమస్త జీవన రంగాలను అల్లుకుపోయిన కృత్రిమ మేధ ప్యారిస్లో వరుసగా 2 రోజుల పాటు కొనసాగి మంగళవారం ముగిసిన మూడో శిఖరాగ్ర సదస్సు ఆశించిన ఫలితాలు అందించలేకపోయింది. సరిగ్గా 2 ఏళ్ల క్రితం బ్రిటన్లోని బ్లెచ్లీ పార్క్లో జరిగిన తొలి ఏఐ శిఖరాగ్ర సదస్సు పూర్తిగా భద్రతాపరమైన అంశాలపై దృష్టి పెట్టింది. గత ఏడాది దక్షిణ కొరియాలోని సియోల్లో జరిగిన రెండో శిఖరాగ్ర సదస్సు ప్రముఖ ఏఐ సంస్థల నుంచి భద్రతకు సంబంధించి నిర్దిష్టమైన చర్యలు తీసుకుంటామన్న వాగ్దానాలు పొందగలిగింది. దానికి కొనసాగింపుగా ప్యారిస్ శిఖరాగ్ర సదస్సును ఏఐ యాక్షన్ సమ్మిట్గా నామకరణం చేశారు. ఏఐలో వెల్లువలా వచ్చిపడే అవకాశాలే నా వరకు ప్రధానాంశమని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కుండబద్దలు కొట్టారు. ఆయన ప్రస్తావించిన ఏఐ భద్రత అనేది నిజానికి 2023లో బ్రిటన్ చొరవతో బ్లెచ్లీ పార్క్ శిఖరాగ్ర సదస్సులో లోతుగా చర్చించిన అంశం. కానీ సదస్సులో పాల్గొన్న బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఆ సంగతే గుర్తులేనట్టు వ్యవహరించి అమెరికా తోక పట్టుకుపోయారు. అయితే ప్రభుత్వాలు మారినప్పుడల్లా దేశాలు వైఖరులు మారితే అంతర్జాతీయంగా వాటికి విశ్వసనీయత ఏముంటుంది? ఏఐతో ఉద్యోగాలకు ముప్పు వచ్చి పడుతుందని, భవిష్యత్తు అగమ్య గోచరమవుతుందని అన్ని దేశాల్లోనూ భయాందోళనలు ఉన్నాయి. 100 మంది గంటలు చేయగల పని ఏఐ కొన్ని క్షణాల్లో చేసి చూపడాన్ని గమనిస్తే అవి సహేతుకమైనవనేనని అభిప్రాయం కలుగుతుంది. అయితే శిఖరాగ్ర సదస్సుకు సహాధ్యక్షత వహించిన ప్రధాని నరేంద్ర మోదీ చెప్పినట్టు ఉద్యోగాల స్వభావం మారుతుంది తప్ప ఉద్యోగాలు పోవు.